నలభైవ రోజుకు చేరుకున్న అంగన్వాడీ దీక్షలు, సమస్యలు పరిష్కరించకుంటే ప్రభుత్వానికి బుద్ధి చెబుతామని హెచ్చరిక. సుప్రీంకోర్టు ఇచ్చిన సూచనల మేరకు తమకు ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న దీక్షలు నేటితో నలభైవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా కడప జిల్లా జమ్మలమడుగు ఐసీడీఎస్ కార్యాలయం వద్ద నుండి పాత బస్టాండ్ వరకు అంగన్వాడీ కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఆ తదనంతరం పాత బస్టాండ్ వద్ద మానవహారంగా నిలిచి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా అంగన్వాడీ నేతలు మీడియాతో మాట్లాడుతూ,
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నలభై రోజుకు సమ్మె చేరుకునింది. ఈ నలభై రోజులకు గాను మన రాష్ట్ర ప్రభుత్వము చీమ కుట్టినట్టయినా లేదు. ఇంతవరకు కూడా మా మీద ఎన్నో ప్రయోగాలు చేసి చివరికి మా మీద ఎస్మా చట్టం కూడా తీసుకు తీసుకురావడం జరిగింది. ఎస్మా చట్టమే కాదు, అసలు కనీసం నీకు సలహా ఇచ్చేది ఎవరని అడుగుతున్నా మేము. ఎస్మా చట్టము అంగన్వాడీల పైన ఉపయోగపడుతుందా లేదా అని కూడా మీ మంత్రివర్గానికి తెలియని తెలియని విషయం అది. ఈ రోజు ఎస్మా చట్టం తెచ్చావు, నోటీసులు ఇచ్చావు, ఏమిటిగా అంగన్వాడీ వర్కర్లు చెల్లించలేదు. నీ ఎస్మా చట్టాలకు నీ నోటీసులకు భయపడే ప్రసక్తే లేదని చెప్పి ఈ రోజు ధీమాగా నిలబడిన అంగన్వాడీ వర్కర్లను చూస్తే నీకు అర్థమవుతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఇప్పుడు చెప్తున్నాము మేము, సమ్మె విరమించాలని నువ్వు ఎన్నో కుయుక్తులు పడుతున్నావు. అక్కడ దానికల్లా మేము ఎవరం భయపడే ప్రసక్తి ఉండదు. ఇప్పుడు అంటున్నావు జగన్మోహన్ రెడ్డి గారు పెంచినాను పెంచినాను అందరికి డబ్బా కొట్టుకుంటున్నాడు. ఏం పెంచినావని ఈ రోజు మేము అడుగుతున్నాం. ఏం పెంచినావు మాకు? నువ్వు ఎన్నికల్లో వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై ఆరో తారీఖున కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే అంగన్వాడీ వర్కర్లకు పెంచినావు. ఈ పొద్దు ఏం చెప్తున్నావు? నాలుగు వేల ఆరు వందల వర్కర్లకు పెంచాను, వాళ్ళకు వేతనాలు పెంచినానని చెప్పుకుంటున్నావు. ఇలా అబద్ధాలు చెప్పుకొని రాష్ట్ర ప్రభుత్వాన్ని చిక్కు చేయడానికి చెప్తున్నావు ఈ రోజు మేము. నువ్వు ఇప్పటికైనా కానీ అంగన్వాడీ పట్ల సరైన నిర్ణయం తీసుకోవాలి. మరి ఈ రోజు అంబేద్కర్ విగ్రహం ప్రతిష్టాన్ని పోతున్నావు, అంబేద్కర్ గారు పెట్టిన ఆశయాలను ఏం నెరవేరుస్తున్నావు? కార్మిక హక్కులు ఈ రోజు కాల రాస్తున్నావు. మరి కార్మికులకు ఆ రోజే అంబేద్కర్ గారు వాళ్ళ హక్కులు ఏంటంటే నెరవేర్చుకోవాలని చెప్పి కొన్ని హక్కులు తీసుకొచ్చినాడు. ఈ రోజు మమ్మల్ని ఆ హక్కులను అమలు పరచని కూడా చేస్తున్నావు. ఇప్పటికైనా నువ్వు స్పందించి మా అందరు అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అంటావు కదా, నీ అక్క చెల్లెమ్మలు అంగన్వాడీ చెల్లెలు అంగన్వాడీ టీచర్లు కాదా? కేవలం ఇతర మహిళలేనా? మేము కూడా నీ అక్క చెల్లెలమే. ఇప్పటికైనా ఈ ప్రభుత్వము అంగన్వాడీలుగా వర్క్ వాళ్ళ డిమాండ్లు నెరవేర్చాలని ఈ సందర్భంగా అడుగుతున్నాము. మా కనీస వేతనము ఇరవై ఆరు వేలు ఇవ్వాలా, లేదా తెలంగాణ కంటే అధికంగా ఇవ్వాలని, లేని పక్షంలో ఈ సమ్మెను ఇంకా ఉధృతం చేస్తాం తప్ప మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు విరమించే ప్రసక్తే లేదు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు తమ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చమని దాదాపు సమ్మె చేపట్టి ఈరోజు నలభై రోజుకు చేరుకోవడం జరిగింది. మరి నలభై రోజులు అవుతున్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి శిశుమంత కనీసం జ్ఞానం కూడా లేకపోవడం అనేది చాలా దుర్మార్గ విషయం. ఇవాళ అంగన్వాడీలు ఏమైనా గొంతెమ్మ కోరికలు కోరుతా ఉన్నారా, లేకపోతే ఇంకేమైనా అడుగుతా ఉన్నారా? పెరిగిన ధరలకు అనుగుణంగా వారు వారి జీతాలు వేతనాలు పెంచమని అడుగుతా ఉన్నారు. సుప్రీంకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో వాటిని అమలు చేయమని అడుగుతా ఉన్నారు. వారి హక్కులను అడిగితే నిర్బంధాలు చేస్తావా, ఎస్మా చట్టాలు ప్రయోగిస్తావా? ఎస్మా చట్టం ఎవరికి వర్తిస్తుంది? కనీసం ఆమె ఆ మాత్రం కూడా బుద్ధి లేకుండా పోయిందా ఈ యొక్క ప్రభుత్వానికి? వెంటనే ఈ రోజు నలభై రోజులు అవుతా ఉంది. వెంటనే వారి సమస్యలు పరిష్కరించకపోతే నలభై ఎనభై అవుతుంది, తర్వాత వంద అవుతుంది. ఆ ఆ తర్వాత నీ యొక్క తాడే ప్యాలెస్లో అంగన్వాడీలు ముట్టడిస్తాడని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది. వాటిలో భాగంగా అంబేద్కర్ స్టాచ్యూ ఈరోజు ఓపెనింగ్ చేస్తూ ఉన్నారు. మరి అంబేద్కర్ గారి రాజ్యాంగంలో ఈరోజు మహిళలు ప్రభుత్వ సంస్థలలో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ మహిళలు నలభై రోజుల నుంచి కడుపు చేత పట్టుకొని రోడ్ల మీద తిరుగుతూ అనేక సమస్యలు ఈ ప్రభుత్వానికి స్పందిస్తా చెప్తా ఉంటేప్పుడు కూడా ఈ ప్రభుత్వం స్పందించడం లేదు. మేము మూడు సంఘాలుగా జేఏసీగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు ఎన్ని ఎస్మా చట్టాలు పెట్టినా, ఎన్ని అణగదొక్కాలని చూసినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అంగన్వాడీలు ఏ ప్రభుత్వానికి కానీ ఏ నాయకులు కానీ అదరరు బెదరరు. ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారి సమస్యలు పరిష్కరించాలనేసి మేము మూడు సంఘాలుగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఈరోజు నిరోధిక సమ్మె కూర్చున్నారు. ఇది కాకుండా మీరు నెరవేర్చకపోతే ఆమర నిరాహార దీక్షకైనా మేము కూర్చోవడం సిద్ధంగా ఉన్నామనేసి మూడు సంఘాల జేఏసీగా మేము తెలుపుతా ఉన్నాం.